IPL 18వ సీజన్ ప్రస్తుతం 8 రోజుల పాటు వాయిదా పడిన విషయం తెలిసిందే. అభిమానులు కాస్త నిరాశలో ఉన్నారు. అయితే ఈ రోజు నుంచి ఐపీఎల్ పునఃప్రారంభం కానుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు కోల్కతా నైట్ రైడర్స్ తో ఈ రోజు చిన్నస్వామి స్టేడియం వేదికగా తలపడనుంది. కేకేఆర్ కి ఇది చాలా కీలకమైన మ్యాచ్ అనే చెప్పాలి. ఈ మ్యాచ్ లో కూడా ఓడిపోతే కేకేఆర్ ప్లే ఆఫ్స్ నుంచి తప్పుకున్నట్టే. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తుంది. ఈ IPL final match Bengaluru versus Mumbai Indians మధ్య జరగనుందని, విరాట్ కోహ్లీ కప్పు ఎత్తుకుంటే రోహిత్ శర్మ వచ్చి లాగేసుకున్నట్టు సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ గా మారింది. వాస్తవానికి ఈ వీడియోను WWE తో పోల్చారు. ఇందులో తాము విజయం సాధించినట్టు చేతి పైకి లేపగానే వెంటనే మరో ఆటగాడు వచ్చి విజయం సాధించిన ఆటగాడిని కొట్టి విజయం ఎలా సాధిస్తాడో ఈ మీమ్స్ కూడా అలాగే ఉంది. విరాట్ కోహ్లీని లాగేసి పడేసి రోహిత్ శర్మ కప్పు ఎగరేసుకుపోతాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ గా మారింది. ఇక ఈ సీజన్ తొలి క్వాలిఫైర్ లో గెలిచి రాయల్ ఛాలెంజర్స్ ఫైనల్ కు వెళ్తే ముంబై జట్టు ఎలిమినేటర్ లో విజయం సాధించి క్వాలిఫైర్ 2 లో విజయం సాధించి చివరికి ఫైనల్ కు వచ్చి టైటిల్ ఎగరేసుకుపోతుందని ముంబై ఇండియన్స్ అభిమానులు పేర్కొనడం విశేషం. మరోవైపు ఆర్సీబీ అభిమానులు మాత్రం ఈసారి గ్యారంటీగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టైటిల్ సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్ రెండింటిలో కూడా బెంగళూరు జట్టు బలంగా కనిపిస్తుంది. దీంతో బెంగళూరు జట్టుకు తిరుగులేదని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే దాదాపు 16 పాయింట్లతో ప్లే ఆఫ్ కు అడుగు దూరంలో నిలిచింది. ఈ రోజు కేకేఆర్ పై లేదా మరో 2 మ్యాచ్ల్లో ఏ ఒక్క మ్యాచ్ గెలిచినా సరే ఆర్సీబీ ప్లే ఆఫ్ లోకి అడుగు పెడుతుంది. ఇక ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ చేరాలంటే లీగ్ దశలో మిగిలిన 2 మ్యాచ్ల్లోనూ గెలవాల్సిన పరిస్థితి.